Hi, welcome back to my channel Maruthi Talks and Vlogs. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చోడవరంలో ఉన్న స్వయంభూగా వెలిసిన ఈశ్వరుడి గుడికైతే వచ్చాను. ఇది ఈ గుడి ఈ చోడవరం అనకాపల్లి జిల్లాలో ఉంటుంది. విశాఖపట్నానికి చాలా దగ్గరే. ఈ గుడి ఆవరణంలోనే ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి గుడిలు కూడా ఉంటాయి. చూడండి ఎంత పెద్ద రావి చెట్టు. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు కలిసే ఉంటాయి. ఇదంతా గుడి ఆవరణ అన్నమాట. చాలా పెద్ద గుడి, కృష్ణుడి టెంపుల్ అది. నేను గుడి లోపల ఉన్నాను, అంటే ఆవరణలో ఉన్నాను, ఇంకా లోపలికైతే వెళ్ళలేదు. ఇక్కడ రావి చెట్టు దగ్గర దీపాలు పెడదామని అనుకున్నాను, కానీ విపరీతమైన గాలిగా ఉందండి. అంటే గాలి వచ్చేస్తుంది, మళ్ళీ ఆగిపోతున్నది అనమాట. దీపాలు మళ్ళీ కొండెక్కిపోతాయని లోపల పెడదాంలే అని ఇక్కడ పెట్టడం ఆపేసాను అనమాట. అంటే పెట్టలేదు, లోపల పెడదాము, నందీశ్వరుడి దగ్గరైనా పెడదాం. పెడితే అక్కడ దేవుడికి ఎదురుగుండా, అంటే శంకరుడికి ఎదురుగుండా కూడా ఉన్నట్టు ఉంటుందని లోపలే పెడదామని లోపలికి వెళ్ళాను. వెళ్తూ ఉంటే అక్కడ పద్దెనిమిదో తారీఖున లక్షపత్రి పూజ ఉంది, మీరు కూడా చేయించుకోవాలనుకుంటే అమౌంట్ పే చేసి రసీదు రాయించుకోండి అని అన్నారు. అందుకని అక్కడ అమౌంట్ పే చేసి నా గోత్రము, పేరు, ఫోన్ నెంబరు, అడ్రస్సు రాసాను అనమాట. అమౌంట్ ఏమీ పెద్ద కాస్ట్ ఏం కాదండి, నలభై రూపాయలే. పద్దెనిమిదో తారీఖు ఇక్కడ లక్షపత్రి పూజ చేస్తారట. కార్తీక మాసంలో చేయించుకుంటే మంచిదే కదా అని నేను చేయించుకుంటున్నాను. ఇక్కడే కార్యసిద్ధి వినాయకుడు కూడా స్వయంభూగానే వెలిసాడండి. నేను చాలాసార్లు షార్ట్స్లో కూడా వినాయక చవితికి కూడా నేను ఆ గుడి షార్ట్స్ అన్నవి పెట్టాను. ఆ వీడియో లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. లేదా ఇక్కడ సైడ్లోని చిన్న వీడియో కా వినాయకుడు వీడియో కూడా పెడతాను, చూడండి. ఇక్కడ ఈ శంకరుడు, వినాయకుడు ఇద్దరు స్వయంభుగా వెలిసిన దేవస్థానాలే అన్నమాట. ఇక్కడ కార్తీక మాసం చాలా బాగా చేస్తారు. మూడో సోమవారం అంటే శివుడికి కార్తీక మాసంలో ప్రీతికరమైన వారం అని కూడా అంటారు కదండి. మరి మీరందరూ ఉపవాసం ఉంటున్నారా? గుడికి వెళ్ళారా? నేనైతే ఉపవాసం ఉంటున్నాను. లక్షపత్రి పూజకి కట్టాను అన్నాను కదా, ఇదే రసీదు అనమాట.
ఇది ఇప్పుడు గుడి లోపల ఇదంతాను ధ్వజస్తంభము, ఆకాశ దీపము. ఇది గుడి ఆవరణలో గోడకి లింగాష్టకము, శివుడికి సంబంధించిన స్తోత్రాలు కూడా ఈ గోడ మీద ఉంటాయి. ఇదంతా గుడి లోపల అన్నమాట. చెప్పాను కదా, వినాయకుడు కార్యసిద్ధి వినాయకుడు ఇక్కడ స్వయంభూగా వెలిసాడు. ఈశ్వరుడు కూడా అంతే స్వయంభూగానే వెలిసాడు. ఇక్కడ దేవస్థానాలు అన్నమాట ఈ రెండు. నేనైతే నందీశ్వరుడి దగ్గర దీపాలు పెట్టాను. ఇక్కడ నందీశ్వరుడికి ఎదురుగుండానే కదా శివుడు కూడా మనకి కనబడతాడు. అక్కడ శివుడు, ఇక్కడ నందీశ్వరుడు, ఇక్కడ దీపాలు ఇలా పెట్టాను అనమాట. ఇది గర్భాలయానికి ముందు గుడి అన్నమాట. గర్భాలయం కొంచెం లోపలికి పార్వతీదేవి. చూడండి, ఈ స్తంభాలు ఉన్నాయి కదా, ఇవి దేవతలే స్వయంగా ప్రతిష్ఠించారండి. నాలుగు స్తంభాలు అనమాట. అంటే నందికి ఇటేపు రెండు, నందికి అటేపు రెండు. చూడండి కనబడుతున్నాయి కదా, ఈ నాలుగు స్తంభాలు నల్లగా ఉన్నాయి కదా, ఇవి దేవతలు ఇక్కడ ప్రతిష్ఠించారు స్వయంగా. చూడండి, దండం పెట్టుకోండి. ఈశ్వరుడు స్వయంభూగా వెలిసిన ఈశ్వరుడు అనమాట. ఆ ఈశ్వరుని కృపాకటాక్షాలు మనందరిపైన ఈ కార్తీక మాసం మూడో సోమవారం సందర్భంగా మీకు చూపిస్తున్నాను. మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.